మనదంటూ ఏం లేదనుకునేటైతే భగవంతుడు కసాయివాడు అవుతాడు అప్పుడు.
అంతే మరి. మే పదకొండు పంతొమ్మిది వందల డెబ్భై రెండు ఉదయం ఆరు గంటలకు నిద్రలేచి స్నానాధికములు పూర్తి చేసుకుని పూజ అల్పాహారము అయిన తర్వాత ఒక మిత్రుని కారులో బ్రసెల్స్ నుండి స్పాంటిన్కు బయలుదేరుతుంది. ఉదయం ఎనిమిది గంటల అయినది. లియేజ్ నుండి వచ్చిన సోదర బృందం ಎಲ್ಲరూ సెలవు తీసుకున్నది. మేము ఆ కారులో బయలుదేరి బ్రసెల్స్ నగరము నలుమూలలా ప్రధాన కేంద్రంలోని వింతలు విశేషములు చూచి స్పాంటిన్ చేరేసప్పటికి మధ్యాహ్నము పన్నెండు గంటలు అయ్యాను. భోజనానంతరము మా వసతికి చేరుకున్న తర్వాత లియేజ్ నుండి ఎవరో నన్ను చూడవచ్చిరి. అతడు నన్ను చూడగానే నమస్కరించి ఓం నమః శివాయ అనెను. పూర్వం అతడు కషాయ దుకాణం వ్యాపారం చేసి ఉండేవాడు. భారతదేశం నుండి వచ్చిన వెనుక గురువును సందర్శించి పంతొమ్మిది వందల యాభై మూడులో శివ పంచాక్షరి ఉపదేశమంది పూర్తి శాకాహారిగా మారిపోయాను. స్వల్ప సంభాషణం తర్వాత అతడు తన అనారోగ్యమును కూర్చి ఔషధం వ్రాయించుకొని మరల నమశివాయ నమస్కరించి నేను లియేజ్ వెళ్ళినప్పుడు వాని ఆతిథ్యం స్వీకరింపమని ఆహ్వానించి వెళ్ళిపోయాను. ఆ మధ్యాహ్నము అంతయు విశ్రాంతి. భారతదేశమునకు రాయవలసిన ఉత్తరములను ముగించుకొని పాయాగారి ఇంటిలో రాత్రి భోజనం చేయుచు ఏదో ఆధ్యాత్మిక విషయమును గూర్చి ప్రసంగించుంటిమి. ఇంతలో బ్రసెల్స్లో ఉన్న మారిస్ వార్నర్ నుండి ట్రంకాల్లో ఒక ఆహ్వానం వచ్చెను. అతడు సకుటుంబముగా హాలండ్లోని తన విశ్రాంతి నివాసమునకు బయలుదేరుచుంటిమి అనియు, ఆ మర్నాడు ఉదయమే మమ్ము కూడా స్పాంటిన్ నుండి బయలుదేరి సూటిగా రమ్మనియు ఆహ్వానించెను. హాలండ్లో హొయిజెన్ అను గ్రామము సమీపమున ఒక పెద్ద దివ్యజ్ఞాన కేంద్రం ఉన్నది. అందు శని ఆదివారములు సెలవులు. విశ్రాంతికై నిర్మింపబడిన చిన్న చిన్న వసతి గృహములతో కూడిన సుందరమైన ఉపవనం ఉన్నది. దాదాపు ఐదు చదరపు మైళ్ళు. అది అతని విశ్రాంతి నివాసం. నేను పరమగురువులు వారి కార్యక్రమం శీర్షికపై ఒక ఉపన్యాసం ఇచ్చినట్లుగా కార్యక్రమం నిర్ణయం చేశాను. ఉపన్యాసము ఆమ్స్టర్డామ్ అంతర్జాతీయ భవనమున గల దివ్యజ్ఞాన మందిరమందు నిర్ణయింపబడినది.
హోయిజన్ నుంచి ఆమ్స్టర్డామ్ సుమారు ఇరవై మైళ్ళు. నేను వెంటనే ఫోన్లో అంగీకరించితిని. రాత్రి పదకొండున్నర గంటలకు విశ్రాంతికి సెలవు తీసుకుంటుంది. మే పన్నెండు పంతొమ్మిది వందల డెబ్భై రెండు ఉదయం స్నాన స్నానానంతరము ఎలిజబెత్ను కలుసుకొని సరికి స్విట్జర్లాండ్ నుండి మరి ఒక ఆహ్వానం వచ్చి ఉన్నది. అతడు యోగ మహోత్సవములు జరుగు జరుగుననియు అందు మూడు దినములు నన్ను పాల్గొనమనియు ఒక మహా ఒక హఠయోగి ఇరవై ఒక్క సంవత్సరముల వయస్సు గలవాడు వచ్చి ఆహ్వానించాను. కానీ పాశ్చాత్య దేశంలో యోగ మహోత్సవములు అనగా ఏమో నేను బాగుగా అర్థం చేసుకుంటుంది. అవి భారతదేశంలో తిరునాళ్ళు, సంబరములు, పరస పరసలు వలె నానా కార్యక్రమములు సమ్మిశ్రమంగా నుండును. పతంజలి యోగా చర్చ మొదలు పానోత్సవముల వరకు జరుగుతుంది. పామర జన కుతూహలములతో సమస్తము దొమ్మిగా నుండును. కనుక మాకు హాలండ్లో క్రితం రాత్రి కార్యక్రమం నిర్ణయింపబడినదియు యోగ మహోత్సవంలోకి రానేనని ఎలిజబెత్ ద్వారా చెప్పించింది. ఏం మొహమాట పడరు. వెంటనే ఉదయం పది గంటలకు ఎలిజబెత్ కారులో హాలండ్కు బయలుదేరుతుంది. మూడు వందల కిలోమీటర్లకు పైగా ప్రయాణం. ఉదయం పది గంటలకు స్పాంటన్లో బయలుదేరి సాయంకాలం నాలుగున్నరకు హోయిజన్ చేరుతుంది. దారిలో బెల్జియం ఫ్రాన్స్ హద్దు ప్రాంతమున ఒంటి గంటకు కారు ఆపి అధ్వాహనముగా భోజనం చేస్తుంది. అధ్వాహనం అంటే దారిలో తినేటువంటి దాని అర్థం. కారులోనే భోజనం. భోజనం అనగా బిస్కెట్లు, అరటిపండ్లు, యాపిల్ పళ్ళు, జీడిపప్పులు మున్నగునవి. భోజనానంతరం చక్కని వేడి కాఫీ కలుపుకొని త్రాగితిమి. ఫ్లాస్కుల్లో వేడి నీళ్లు, నొక్కుడు ట్యూబుల్లో గడ్డగట్టిన పాలు ఉండును. కాఫీ బిళ్ళల ప్యాకెట్లు వేరుగా ఉండును. పాశ్చాత్యుల ఆచారముల తరగతిని గ్రహించిన నేను ఒక పాల ట్యూబ్ వేరుగా భద్రపరుచుకుంటుంది. వర్మ అటు భద్రపరచుకొనలేదు. గ్లాసులో వేడి నీళ్లు పోసుకొని నిలబడగా ఎలిజబెత్ వర్మ గ్లాసులో తన పాల ట్యూబ్ నొక్కి చివరన మిగిలిన పాల పాల వేస్టును ఆమె ఆమె వేలుతో తుడిచి నాకెను. వర్మ బిక్కమొహంతో మెల్లగా తన కాఫీని చప్పరించుకొనుచు తాగిన. వర్మ బాధపడకు, ఈ మామగారు పెద్ద ప్రాణం కదా, అందుకు అందును విధవావిడ, దోషం లేదులే అని నేను ఎగతాళి చేసి తిని. వారికి ఎవరికి తెలుగు రాకపోవడం వల్ల మేము అప్పుడప్పుడు ఇటు తెలుగులో హాస్యంగా మాట్లాడుకుంటే పరిపాటి.
భోజనానంతరము హోయిజన్ చెరు చెరువు లోపల చేరు లోపల దారిలో ప్రయాణ మార్గమును గూర్చి విచారణ చేస్తూ సాగితిమి. హాలండ్ ప్రవేశించిన వెనుక దారి వారితో సంభాషణము పూర్వం బైబిల్ కథలోని బేబెల్ నగరమున శాస్త్ర శాపగ్రస్తుల సంభాషణం వలె ఉండెను. హాలండ్ పాంతులకు ఫ్రెంచ్ భాష రాదు, ఎలిజబెత్కు డచ్ డచ్ భాష రాదు. వర్మకు నాకును ఆ రెండు భాషలను రావు, కానీ ఆంగ్లం వచ్చును. ఆ పరిసర ప్రాంతం వారికి ఎవరికి ఆంగ్లం రాదు.
సరిపోయింది.
కనిపించిన డచ్ వాడెల్లా ఏదో సంభాషించి చివరకు దంగే అని వెడలిపోతుండను. సందర్భమును బట్టి అది ఆంగ్లమును thank you అనుటకు సమా సమానార్థకమని మేము గ్రహించింది. సాయంకాలము నాలుగున్నర గంటలకు హోయిజన్లోని నిర్దిష్ట ప్రదేశమును చేరితిమి. మారిస్ జీన్ వార్నన్ దంపతులు మమ్మ ఆహ్వానించి లోనికి కొనిపోయిరి. వెంటనే స్నానాధికములు ముగించుకొని ఏడు గంటలకు భోజనం చేసితిమి. దివ్యజ్ఞాన సమాజమునకు సంబంధించిన వాతావరణం గల ఆశ్రమము దట్టమైన అరణ్యము వంటి ఉపవన మధ్యమున విశాలమైన కుటీరములతో విరామముగా ఉండెను. అంతయు నిశ్శబ్దము. చక్కని రంగురంగుల విహంగములు శ్రేణులచే అలంకరింపబడిన మహావృక్షముల నుండి కలకూజితములు చక్కని శృతులుగా వాతావరణము అభిమంత్రించున్నట్లుండెను. ఒత్తైన పచ్చిక బయళ్లతో విస్పష్టమైన పరిశుభ్రం చేయబడిన కాలిబాటలు సూటిగా త్రిభుజములు, చతుష్కోణములు, వర్తులములుగా ఒప్పారుతుండెను. అతడి దివ్యజ్ఞాన సమాజ భవనములు దృఢమైన కట్టడములు. సెయింట్ మైకేల్ ఫౌండేషన్ సంస్థ వారి ద్రవ్య సహ సమా సహాయముచే నిర్మింప నిర్మింపబడినవి. అన్ని సౌకర్యములతో ఏర్పడబడిన అతిథి గృహముల శాల రమణీయము. ఒక్కొక్కరికి ఒక ప్రత్యేకమైన గది. ఆ చిన్న గదిలోనే పందిరి మంచము, పరుపుల శయ్య, రగ్గుల సదుపాయములు, నిలువు డద్దము, దుస్తుల బీరువా, టేబులు, సొరుగుల బల్ల, రెండేసి కుర్చీలు. గది నుండి వెలువైపునకు పెద్ద గాజు కిటికీ అద్దములు, ప్రక్కకు నెట్టినచో చెట్లు కొమ్మల చివళ్ళు గదుల్లోనికి తొంగి చూస్తున్నవి. మిణుగురు పురుగులు గదుల్లోనికి వచ్చిపోవచ్చున్నవి. పరిసరమంతయు చక్కని సాంబ్రాణి వాసన. అదేమేని ప్రశ్నింపగా ఆ అడవిలో పెంచబడుతున్న ఒక జాతి వృక్షముల సువాసన అని చెప్పిరి. మూడవ నంబర్ గది వర్మకును, ఎనిమిదవ నంబర్ గది నాకును ఏర్పాటు చేసిరి. చలి దుర్భరముగా ఉన్నది. విద్యుత్ దీపముల్లో ఆరుబయట దుప్పట్ల వంటి పొరలుగా కనిపించు మంచు కనిపించుండెను. విద్యుత్ దీపములు చుట్టూను మంచులో నుండి కిరణములు రంగుల ముగ్గుల వలె చిత్రముగా నుండెను. ఆ చలిలో గదిలో ఏర్పరిచిన ఉష్ణ ప్రసారక విద్యుత్ యంత్రము మిక్కిలి వాంఛనీయమై ఒప్పారను. హీటర్స్ అన్నమాట అక్కడ. మారిసు మమ్మ గ్రంథాలయమని కొనిపోయాను. పది గంటల వరకును అతడు గడిపితిమి. గ్రంథాలయం చాలా పెద్దది. పాఠకులకు చేయబడిన సదుపాయములు లలిత కళాత్మకముగాను అత్యంత సౌఖ్యప్రదముగాను ఉన్నవి. అతి దుర్లభములైన గ్రంథములు కొన్ని వేలు ఉన్నవి. కానీ ఆంగ్ల భా గ్రంథములు కొన్ని వందలు మాత్రమే ఉన్నవి. బ్లావట్స్కీ, అనిబిసెంట్, లెడ్బీటర్, జినరాజ్ దాస్ మున్నగు వారి సంపూర్ణ గ్రంథావళులు వేరువేరుగా అమర్చబడినవి. జినరాజ్ దాస్ సంకలనం చేసిన పరమగురువుల లేఖలు అను గ్రంథమును రెండవ సంపుటమును తీసుకొని నేను పూర్తి చేసి తిని. అందు ఎక్కువ భాగము సెరాఫిస్ మహర్షి రచించిన లేఖలున్నవి. అందు బ్రహ్మాండ పిండాండ సమన్వయం గూర్చి కృతయుగమున మనువు చేసిన చర్యలు కొన్ని సరళములుగా సరళముగా వివరింపబడినవి. మనువు ప్రస్తుతము ఆ దేశంలోనే తాత్కాలికంగా సన్నిధి చేసి ఉండెను అని తెలియవచ్చినది. అప్రయత్నముగా ఆనాడు రాత్రి గడవకముందే మనువు ప్రస్తుత ఛాయాచిత్రం ఒకటి నాకు లభ్యం పడెను. గ్రంథాలయం నుండి తిరిగి వచ్చి అందరము చలిమంట చుట్టూను చేరుతుమి. పరమగురువుల గూర్చి అనేక విషయములు చర్చించుకుంటుమి. పైన వృక్షముల పచ్చి ఆకులను తుంపుకొని వచ్చి పాయా చలిమంట వెలిగించెను. అవి ఘాటైన సుగంధములు వెలిగక్కుచున్నవి. ఇంచుమించుగా యూకలిప్టస్ ఆకుల వలె ఉండి నలిపి వాసన చూచినచో అంతకంటే సౌమ్యముగు సుగంధమునిచ్చున్నవి. అందరి నూనె వలన పచ్చి ఆకులే అంటుకుని మండుచున్నవి. హోయిజన్ అతిథి గృహమున మేమందరము చలిమంట చుట్టూను కూర్చుండి ఆ రాత్రి పొద్దుపో వరకు సంభాషణం చేస్తుంది. మారిస్ బావమరిదియు అతని కుటుంబం కూడా అతడికే వచ్చి ఉండిరి. వారి కుమార్తెకు ఆరు మాసముల వయస్సు. ఆ బిడ్డకు ఆజన్మముగా గుండె జబ్బు కలదని వైద్యులు చెప్పిరట. ఆమె ఆరోగ్యమును కూర్చి ప్రసంగించుకుంటుమి. నాకు తోచిన హోమియో మందులు వైద్య విధానము రాసి ఇచ్చితిని. పొద్దుపోయిన తర్వాత ఎవరి గదుల్లో వారు విశ్రాంతి తీసుకుంటుమి. పదమూడవ తేదీ మే పంతొమ్మిది వందల డెబ్భై రెండు ఆరు గంటలకు లేచి స్నానాధికం ముగించుకొని ఎనిమిది గంటలకు అల్పాహారమైన వెనుక వర్మ నేను చెట్ల గుబురులోనికి పోయి నలుమూలలా తిరిగి వచ్చితిమి. మబ్బు ముసుగులో నాన్పుడు వర్షంతో ప్రభాత ఆకాశము పాలిపోయినట్లుగా కళావిహీనమై చెట్లు నడుము నుండి ఆకాశము జలుబు భారం చేసినట్లు కనిపించిన.
కానీ కవిత్వం అంటే అది. ఉష్ణోగ్రత చాలా తగ్గిపోయి చలి ఎముకలను తాకుచుండెను. తొమ్మిది గంటలకు తిరిగి గదుల్లో చేరితిమి. ఒక వైద్యుడు తన కుమారుని వెంటబెట్టుకుని నన్ను చూడవచ్చెను. కుమారుడు కూడా వైద్య విద్యను అభ్యసించుచుండెను. తండ్రి ధ్యాన మార్గమున రోగులకు నివారణ చేయుచుండునని చెప్పాను. దానికి అతడు ఒక పూజా విధానం అవలంబించునట. అతడు తన ఆధ్యాత్మిక రోగ నివారణ సభకు అధ్యక్షుడును, వైద్య సమా వైద్య సమాజమునందు ఒక ప్రముఖుడు అయినటువంటి పా పాత్రయను. అక్కడ అంటే ఆధ్యాత్మిక రో రోగ నివారణ సభ అనేటువంటిది దానికి అధ్యక్షుడు ఆయన. వైద్య సమా సమాజంలో ఒక ప్రముఖుడైన పాత్ర అయింది. ఆధ్యాత్మిక రోగ నివారణ మార్గముల పరిశోధనకై హాలండ్ ప్రభుత్వం కొందరు వైద్యులను ఒక సమాజంగా ఏర్పరిచింది. దానికి అతడు అధ్యక్షుడు. అతడు నేను అవలంబించు రోగ నివారణ విధానమును గూర్చి అనేక ప్రశ్నలు కురిపించాను. నేను నా హోమియోపతి విధానమును గూర్చి, మాస్టర్ సివివి ప్రేయర్ విధానమును గూర్చి బోధించితిని. రోగ నివారణ మార్గములు భారతీయుల చేతిలో ఇంత సరళముగా ఉండునా అని అతను ఆశ్చర్యపడి నా దగ్గర ఉపదేశం పొందగోరెను. కన్నులు మూసుకొని ధ్యానించుటలో అతి మనోహరమైన ఆకర్షణ పొందితునని అనియు శరీరమంతయు తేలిక అయి ఆనంద స్పర్శను అనుభవించుననియు పొంగిపోయాను. అతడు పొందిన ఆకర్షణ వలన నన్ను విడిచి పోలేకుండునని మధ్యాహ్నం వరకు నాతో గడిపాను. తుదకు నమస్కరించి నిట్టూర్పుతో సెలవు తీసుకుని వెళ్ళిపోయాను. ఆధ్యాత్మిక సాధన చేయుచున్న ఒక యువతి నన్ను చూడవచ్చెను. ఆమె ఒక భారతీయ గురువు దగ్గర పూర్వం ఉపదేశం అంది ఉండెను. ఆమె చేయుచున్న ధ్యాన విధానం సరైనదో కాదో తెలుసుకొని కోరెను. నేను ఆమెచే కొంతసేపు ధ్యానము చేయించి విధానమంతయు సౌమ్యముగాను సక్రమముగాను ఉన్నదని గ్రహించి ఆశీర్వదించి పంపితిని. అటుపైన ఇంకొక వనిత నా గదిలో ప్రవేశించెను. వచ్చుతూనే ఒక చిత్రమైన ఆవేశావస్థ పొందాను. చెప్పలేని అనుభూతితో మొదట ఆనందాశ్రువు నుండి తర్వాత వెక్కి వెక్కి ఏడ్చుతూ కూర్చుండిపోయాను. ఆమె యొక్క నట నాటక నటీమణి. కొంతకాలమును ఉండి అలసట అలసట నీరసము ప్రవేశించినమనియు ఏదో పిరికితనము తను వెన్నాడుతుందనియు చెప్పాను. దానికి ఒక మానసిక కారణం ఉన్నదనియు కొంతకాలం క్రిందట ఆమె ప్రేమించి వివాహం చేసుకుని దాల్చిన యువకుడు చనిపోయి ఉండననియు నేను ఆమె హస్తరేఖలు పరీక్షించి చెప్పి తిని. ఆమెను సత్యమే అని అంగీకరించి జరిగిన సంఘటనను వివరించను. అతని మరణం తర్వాత నుండి ఆమె మనస్సు వికలమయ్యననియు యావత్ జీవితము అవివాహితగా నిలిచిపోయిననియు నేను చెప్పిన చెప్పితిని. ప్రస్తుతము ఆమె వయసు నలభై ఆరు సంవత్సరములు. గులాబీ పువ్వు క్రాసు ధ్యానము చేయమని సలహా ఇచ్చితిని. దాని విధానం ఉపదేశించితిని. అటుపైన మరి యొక్క ఉచిత హోమియోపతి వైద్యం సలహాను పొంది వెడలిపోయాను.
భోజనములైన వెనుక కొంత విశ్రాంతి తీసుకొని పరిసర ప్రాంతములను చూచుటకు బయలుదేరితిమి. మారిస్ తన కారులో మమ్మల్ని వాహ్యాళికి కొనిపోయాను. అతి నవీనమైన ఇంజనీరింగ్ విధానమున సముద్రంలోనికి భూభాగము నిర్మాణం చేసి దానిపై వందల తరబడి మైళ్ళు గ్రామములను, చిన్న చిన్న పట్టణములను నిర్మాణం చేసిరి. వారిని డైక్ నిర్మాణములందరూ. ఇంగ్లీష్ ఛానల్లోనికి అతడు అతడు ముప్పది మైళ్ళ వరకు చేయబడి ఉన్న డైక్లను మాకు చూపించుటకై అతడు కొనిపోయాను. అందు నిర్మించబడిన నూతన క్షేత్రమంతయు సేద్యముగా అనుకూ సేద్యమునకు అనుకూలంగా చేయబడెను. ఒత్తైన పచ్చిక బీళ్లతో బీళ్లలో పలు వన్నెల పుష్పవృక్షములతో ప్రదేశం అతి సుందరముగా ఉండెను. బంగారు రంగులో నిండుగా పూచి ఉన్న జనప చేనుల్లో ఆవులు మందలుగా మేయుచుండెను. అవి సుపుష్టముగాను గుండ్రముగాను ఉండెను. సామాన్యముగా ఒక్కొక్క ఆవు ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది లీటర్లు పాలిచ్చును. బాటలు చాలా బాటలు చాలా నున్నగా, పరిశుభ్రంగా, విశాలంగా, రుజువుగా ఇరు పార్శ్వముల అపార సముద్రములోనికి చొచ్చుకొని పోవచ్చున్నట్లుండెను. యాభై కిలోమీటర్ల దూరం పోయి అతడి యొక్క చిన్న నగరమును చూచి ఇరవై నిమిషములు కాలక్షేపం చేసి మరల తిరిగి వచ్చింది. ఈ మొత్తం ఒక గంట లోపల జరిగినది. అరవై కిలోమీటర్లు వెళ్ళి చూసి రావడానికి అంటే అంత రోడ్లు ఎలా ఉన్నాయన్నమాట. మారిస్ గంటకు నూట ఇరవై మైళ్ళు డ్రైవింగ్ అవలీలుగా చేసి చూపాను. పోయి వస్తున్నంతసేపు మా మాతో ఏవో ప్రసంగం చేస్తూనే ఉండెను. అటు ప్రసంగించుతూ డ్రైవింగ్ చేయి పద్ధతిని ఎలిజబెత్ భయపడుచుండెను. అతనికి మాత్రము అవలీలుగా నుండెను. కారు పోవుచుండగా అడ్డముగా ఎగురుతున్న నీటి పక్షులు కంగారుపడి కారు అద్దమునకు కొట్ట కొట్టుకుని పోవుటయు, మారిస్ ఉయ్యారమైన చంక్రమణంతో వాడిని తప్పించుటయు గగురుపాటు కలిగించెను. మేము మరల మా నివాసమునకు తిరిగి వచ్చి భోజనం చేసి విశ్రాంతికై ఎవరి గదిలోకి వారు వెళ్ళి మరలితిమి.